మనిషి ఆయుర్దాయం చందమామ కథ. తాతయ్య వచ్చేసరికి పిల్లలు తలా ఒక మాట అని కిలకిలా నవ్వుకుంటున్నారు. కోతి అచ్చు కోతే, కోతల్లే బోసినోరు మాటిమాటికే ఆడిస్తాడు, కళ్ళార్పుతాడు కూడా. కోపం వస్తే గురుగురు అంటాడు. ఎవరినర్రా వెక్కిరిస్తున్నారు అన్నాడు తాతయ్య చేతికర్ర మూల ఆనించి కుర్చీలో నడుము వాలుస్తూ. మన వీధి చివర ఉండే ముసలాయన తాతయ్య నీకోసం వచ్చి చాలాసేపు కూర్చుని వెళ్ళాడు తాతయ్య అన్నారు పిల్లలు. తాతయ్య పొడుంకాయ తీసి ఎడమారి చేతిలో పొడుము వేసుకుంటూ, ఆ ముసలాయనకి ఎన్నేళ్ళో మీకు తెలుసునా అని అడిగాడు. 70, 90, 120 అని తలా ఒక మాట అన్నారు పిల్లలు. అందుకే కూతుర్లే మీకు కనిపిస్తున్నాడు అన్నాడు తాతయ్య. అదేమిటి తాతయ్య అన్నారు పిల్లలు తాతయ్య మాట అర్థం కాక. మీకు కథ చెప్పాను కాదుట్రా అన్నాడు తాతయ్య. లేదు తాతయ్య, చెప్పు తాతయ్య, అదేం కథ తాతయ్య అని పిల్లలు చుట్టూ మూగారు. మనిషి ఆయుర్దాయం కదా, చెప్పలేదు కావాలు, ఇప్పుడు చెప్తాను వినండి అంటూ తాతయ్య పొడుం పీల్చి కథ ఆరంభించాడు. బ్రహ్మదేవుడు సృష్టి అంతా పూర్తి చేశాక మనిషికి ప్రకృతిని అంతా చూపించి, దీని మీద నీదే పెత్తనమోయ్ అన్నాడు. బ్రహ్మదేవుడు సృష్టించిన కొండలను, వనాలను, నదులను, సముద్రాలను, గొప్ప మైదానాలను చూసి మనిషి ఎంతో ఆనందపడి, అయితే తాతగారు, ఈ ప్రకృతి మీద నేనెంతకాలం పెత్తనం చేస్తాను అని అడిగాడు. నీకు 30 ఏళ్ళు ఆయుర్దాయం నిర్ణయించాను బాబు అన్నాడు బ్రహ్మదేవుడు. ఇంతేనా, నా ఆయుర్దాయం ఇంకాస్త పెంచండి తాతగారు అని మనిషి బ్రహ్మను వేడుకున్నాడు. అది నా చేతిలో ఉన్నది కాదు నాయనా. నేను సృష్టించిన ఇతర మృగాలు తమ ఆయుర్దాయంలో నీకు భాగం ఇస్తాయేమో చూద్దాం. ఆ విధంగా నీ ఆయుర్దాయం మరికొంత పెరగవచ్చు అని బ్రహ్మదేవుడు అన్నాడు. ఆయన గాడిదని పిలిచి, చూడు గాడిద, నిన్ను బరువులు మోయటానికి, తిట్లు తినడానికి, గడ్డి మేయడానికి సృష్టించాను అన్నాడు. అబ్బో, అది చాలా ఘోరమైన బతుకే, అలా ఎంతకాలం బతకాలి తాతగారు అని గాడిద అడిగింది. నీ ఆయుర్దాయం 40 ఏళ్ళు అన్నాడు బ్రహ్మ. అంతెందుకు, సగం చాలు తాతగారు అన్నది గాడిద. ఆ విధంగా గాడిద ఆయుర్దాయంలో 20 ఏళ్ళు మనిషికి దక్కాయి. తరువాత బ్రహ్మదేవుడు కుక్కను పిలిచి, మనిషికి కాపలా ఉండటానికి, విశ్వాసంతో మనిషిని కొలవటానికి, మనిషి పెట్టినది తినటానికి నిన్ను సృష్టించాను. నీ ఆయుర్దాయం 40 సంవత్సరాలు అన్నాడు. అంత హీనమైన బతుక్కు సగం ఆయుర్దాయం చాలు బాబు అన్నది కుక్క. మనిషి ఆయుర్దాయం మరో 20 ఏళ్లు పెరిగింది. ఆ తరువాత బ్రహ్మదేవుడు కోతిని పిలిచి, కోతి, నిన్ను చూసి అందరూ వినోదించడం కోసం సృష్టించాను. నీ చూపు, నడక, వాలకము వింతగా ఉంటుంది. నువ్వు చెట్లు చేమలు ఆశ్రయించుకుని బతుకుతావు అన్నాడు.
ఎన్నేళ్లలో బతుకుతాను తాత అని కోతి అడిగింది. 60 ఏళ్ళు అన్నాడు బ్రహ్మ. అంత ఆయుర్దాయం నాకు వద్దులే తాత, అందులో సగం ఇవ్వు చాలు అన్నది కోతి. ఇతర మృగాలు ఇచ్చిన ఆయుర్దాయ భాగం వల్ల మనిషి ఆయుర్దాయం శతమానమయ్యింది. అంటే 100 ఏళ్ళు. చూశారట్రా, మనిషి 100 ఏళ్ళు బ్రతికినా మొదటి 30 ఏళ్లే నిజమైన మనిషి బతుకు. ఆ తర్వాత 20 ఏళ్ళు పెళ్ళాం పిల్లల కోసం అడ్డమైన చాకరీ చేసి మనిషి గాడిదలా బతుకుతాడు. 50 నుంచి 70 దాకా మనుమలను వాళ్ళ మంచి చెడ్డలను కనిపెట్టి ఉంటూ వాళ్ళు పడేసేది తింటూ కుక్క బతుకు బతుకుతాడు. 70 దాటాక చూశారు, పళ్ళూడి కంటిచూపు ఆనక దొడ్డికాళ్ళు పడి నడుస్తూ కోతిలా బతుకుతాడు. మీరా ముసలాయన్ను కోతి అనటంలో వింతేమిటి? కోతిని చూసి సంతోషించినట్టే మీరు ఆయన్ని చూసి సంతోషిస్తున్నారు అని తాతయ్య ముగించాడు. అయితే ఇప్పుడు నీది ఏ బతుకు తాతయ్యా అని కొంటకోణంగా అడిగాడు. గాడిదల్లారా, అస్తమానము కథలు కబుర్లు తప్ప మీకు చదువు సంధ్య లేదల్లే ఉందే, పదండి వెళ్ళి చదువుకోండి అని తాతయ్య పిల్లల్ని తరిమేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.